చూడాల్సింది చాలా ఉంది, మీరు అందరూ కూడా రావాలి. PK News 95 ఆదరించే వారందరికీ కూడా మీరు చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఏ గలీలో పోయినా కానీ ఏమున్నా అన్ని రకరకాల ఐటమ్స్, ప్లేట్స్ కానీ అన్నీ, కమ్మ మంచం చిప్పలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే ఇక చాలా బాగున్నాయి. మంచి మంచి ఎక్కడెక్కడ నువ్వు ఏ డ్రెస్సులు దొరికినా దొరకకున్నా ఇక్కడైతే చాలా బాగున్నాయి డ్రెస్సులు. రేట్ ఎక్కువ ఉన్నా కొన్ని మంచిగా ఉన్నాయి ఇవన్నీ కూడా చాలా. చూడండి అసలు ఎక్కడెక్కడ జనాలు ఉదయం అయింది లేదో వచ్చేస్తూనే ఉన్నారు. అంటే ఈ గాంధీ భవన్ పక్కనే ఉంటుంది, మీరు ఎక్కడ కూడా పోలే, మెట్రో స్టేషన్ ఉంటుంది అక్కడ దగ్గర. మీరు ఎవరైనా రావచ్చు. ఇంకా ఉన్నది ఆడోళ్ళు మగోళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు. బట్టలు చాలా చీప్గా ఉంటాయి, మంచి మంచి డ్రెస్సులు ఉంటాయి, చెప్పులు కానీ అందమైన అన్నీ టోటల్గా, స్వెట్స్లు అన్నట్టు ఇవన్నీ టోటల్గా. మళ్ళీ డ్రెస్సెస్, చెప్పులు ఎవరు పడతారు అంటే రకరకాల అంటూ వివిధ అన్ని దేశాలకి అన్ని రాష్ట్రాలకి వెళ్ళి వస్తాయి అన్నట్టు. అందరూ పడి మొత్తం చూస్తున్నారు. జీన్స్, బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్, ఇక రకరకాల హ్యాండ్ బ్యాగ్స్ అన్నట్టు తక్కువ రేట్లు అన్నట్టు 200 రూపాయలు అంటే ఇవన్నీ ఉంటాయి. 200 నుండి 200 వరకు అట్లా ఉంటాయి అన్నట్టు. చాలా బాగుంటాయి. తక్కువ రేట్లలో ఉన్నాయి ఇక్కడ. ఎంతెంత మంచి డ్రెస్సెస్ అయినా సరే ఏదైనా సరే చూడండి, చాలా బాగుంటాయి. రావండి. లేడీస్కి జీన్స్, జర్కిన్స్ ఇట్లా టోటల్గా తక్కువ రేటే ఉన్నాయి అన్నీ. సారీస్ కూడా ఉన్నాయండి. ఇటు బ్యాగ్స్ ఉన్నాయి, ఇవి తక్కువ రేట్లు. ఒక్కొక్క దగ్గర నుండి సారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నట్టున్నాయి సారీస్ కూడా. ఇవన్నీ ప్యూర్ అవన్నీ ఉన్నట్టున్నాయి.
చూడండి, ఇది ఒక వెరైటీ ఉన్నాయి. ఇవన్నీ కూడా డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. డ్రెస్సులకైతే బాగున్నాయండి, చాలా మంది కొనుక్కోవచ్చు. చాలా స్మార్ట్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, వెరైటీ వెరైటీగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, అన్ని డ్రెస్సులు 149, 199, ఈ డ్రెస్ 499, 49 రూపీస్ కూడా ఉన్నాయంట. ఇటొక బజార్ ఉంది. ఈ బజార్లో కూడా అన్నీ ఉన్నాయి షాప్స్. ఫస్ట్ బజారు, ఇది రెండో బజారు. అంటే చూస్తున్నాం, ఇట్లా టర్నింగ్ తిరుగుతున్నాం, అటు కొద్దిగా ఉన్నది ఇంకా. చూడండి, 300 రూపాయలు ఉన్నది. ఇట్లా చాలా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. ఎవరైనా సరే ఏ డ్రెస్ అయినా కొనుక్కోవచ్చు, చాలా బాగున్నాయి. చూడండి, అంత అసలు బట్టలు అనేది ఇక కామన్గా అసలు చాలా బాగున్నాయి. అన్ని రకరకాల, అసలు ఏది అనేది ఇక లేడీస్ అయితే ఇక వస్తే ఇక పోలేరు అన్నట్టు. లేడీస్ సంబంధించినవి అనేది ఇక చాలా బాగున్నాయి ఇక్కడ ఎగ్జిబిషన్లో. అసలు లేని డ్రెస్ అనేది లేదు ఇక్కడ. వాళ్ళకి ఎట్లా కావాలంటే అట్లా ఉన్నాయి, తక్కువ రేట్లో ఉన్నాయి. అసలు ఎట్లా అంటే అట్లా దొరుకుతాయి ఇక్కడ. డ్రెస్సులు చూడాలంటే తిరిగే ఓపిక ఉండాలి. సీతక్క ఫోటో పెట్టిండ్రాడ బజారు. సీతక్క ఫోటో పెట్టిండ్రు, అటు అవి పెట్టిండ్రు. అంటే సీతక్కకు సంబంధించి, అంటే మార్కెట్ ఆమె కదా టోటల్గా. టోటల్గా ఇక చూడండి ఎంత డ్రెస్సింగ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎగబడతాను అప్పుడే. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. అసలు ఇదేందో చూద్దాము. 1000 రూపాయలు అంటారు. చూడండి, ఇక్కడ అన్ని హోల్సేల్ దుకాణాలు ఉన్నట్టున్నాయి. అంటే ఇవన్నీ కూడా బెడ్షీట్స్ దానికి సంబంధించినవి. అంటే హోల్సేల్గా అమ్ముతున్నారు. అంటే రకరకాలుగా ఉన్నాయి బెడ్షీట్స్, అన్నీ దిగుతున్నాయి స్టాక్ కూడా. 1500, 1000 రూపాయలు స్టాక్స్ అంతా కూడా దిగుతున్నాయి. చాలా బాగున్నాయి. రాండి, షాపింగ్ చేయండి. ఎందుకంటే తక్కువ తక్కువ ఇట్లాంటివి దొరకాలంటే మళ్ళీ కష్టం మీకు. ఇక్కడ 400కు కూడా ఉన్నాయట బెడ్షీట్స్ కానీ ఇవన్నీ టోటల్గా సంబంధించినవి. అసలు కొనాలి అనుకున్న వాళ్ళు అందరూ కంపల్సరీ రావాలి ఇక్కడికి కనుక్కోవాలనుకుంటే. చాలా బాగున్నాయి. మీకు దొరకని డిజైన్స్ అని లేవు. డోర్ కర్టన్స్ కానుండి మొదలు పెడితే డైనింగ్ టేబుల్ మీద, ఫ్రిడ్జ్ మీద, టోటల్ టీవీల మీద వేసుకునే క్లాత్స్ కానీ ఇక అవన్నీ టోటల్గా ఏవి కావాలంటే అవి నీకు కంపల్సరీ ఇక్కడ దొరికే పరిస్థితి ఉంది. మీకు అసలు డిజైన్ డిజైన్గా ఎక్కడ చూడని అన్నీ, అంటే మన స్టేట్లో ఎక్కడెక్కడ నుండి కూడా చాలా బాగున్నాయని కూడా ఇక్కడికి వస్తారు. ఇవి చాలా బాగున్నాయి డ్రెస్సెస్ కానీ, ఇవి కానీ, దుప్పట్లు కానీ, దినుసు కానీ, టోటల్గా మీరు అందరూ కూడా ఏదైనా కొనుక్కోవచ్చు. చాలా బాగుంది. రకరకాల బెల్ట్లు, ఇట్లాంటి పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇవన్నీ కానీ చాలా బాగున్నాయి. హ్యాండ్స్ ఆఫ్ ఇక్కడ హోల్సేల్గా అన్నట్టు చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి అన్నీ. అంటే ఒక్కో దగ్గర ఒక్కో బ్యాగ్స్ అన్ని వెరైటీ వెరైటీగా ఉంటాయి అన్నట్టు అన్నీ కొనుక్కోవచ్చు. లేడీస్ సంబంధించినవి దీన్ని కూడా పెట్టి వచ్చిన వాళ్ళకు చాలా బాగుంటుంది. అన్ని స్పెషల్గా అన్నీ కూడా తయారు చేస్తున్నారు. పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి ఇక్కడ. ఫుడ్ తినే వారికి కూడా చాలా బాగుంటుంది. అంటే అన్ని సౌకర్యాలు కూడా కరెక్ట్గా ఉన్నాయి ఇక్కడ. అంటే వెరైటీ వెరైటీ వంటకాలు డిజైన్ డిజైన్గా. అంటే ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఏంటిది అనేది. ఈ క్యా బోల్తే భాయ్?
బాబాజీ.
బాబాజీ. అంటే అన్ని వెరైటీ వెరైటీగా దొరుకుతూ ఉంటాయి అన్ని టోటల్గా ఇట్లా ఇట్లా మొత్తం బాగుంటాయి. ఇక్కడ రావాలి అందరు వచ్చి ఇక్కడ తినాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది. అంటే అన్నీ వెరైటీ వెరైటీగా చేస్తున్నారు. చాలా పెద్ద సిట్టింగ్ చేసిండ్రు. అంటే మన వాళ్ళు కూడా ఆశపడుతున్నారు. ఉదయం పూట కాబట్టి ఇంకా పబ్లిక్ చాలా తక్కువ వస్తున్నారు. అయితే వాళ్ళకు కూడా ఫుడ్ ఆశ్రయిస్తారు ఎక్కడ పడితే అక్కడ. డ్రింక్స్ కానీ గప్చుప్ కానీ ఇట్లాంటివన్నీ టోటల్గా ఫుడ్ సెక్షన్లో కూడా చాలా బాగున్నాయి. అక్కడ ఓల్డ్ అన్నట్టు ఇది చూడండి, చాలా అంటే పాతకాలం లాంటి ఇట్లాంటివన్నీ కూడా ఎగ్జిబిషన్లో పెట్టడం. అంటే ఇట్లా అన్నీ కూడా మీకు దొరకాల్సిన పాత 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 ఫోన్, గ్రామ్ ఫోన్ రికార్డ్స్, ఇట్లా సెట్టింగ్, ఫిష్ యార్డ్స్ లాంటివి. అంటే ఇట్లా నీకు ప్రదర్శన కూడా దాంట్లో పెట్టారు. ఇట్లా టోటల్గా అంటే నీకు ఫిష్ తిరుగుతూ ఉంటాయి అన్నట్టు టోటల్గా ఇది కూడా పెట్టారు. మీరు రావచ్చు, చూడవచ్చు సంతోషంగా. అన్ని జంతువులు కూడా పోతూ ఉంటాయి. అప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది గాంధీ భవన్ కు దగ్గరలో ఉంటుంది. గాంధీ భవన్ మెట్రో స్టేషన్ కాబట్టి చాలా పెద్దదంటు. కనీసం ఏదన్నా ఒక 5, 6, 10 ఎకరాలలో ఉంటది. ఇక్కడ మొత్తం బట్టలు కానివ్వండి, తినే వస్తువులు కానివ్వండి, ఇట్లా వాటర్ దాంట్లో ఫిష్లు అన్ని వస్తే చిన్నపిల్లలందరూ కూడా చూసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అన్న ప్రతి ఒక్క అంటే స్టేట్ నుండి అన్ని దగ్గర నుండి కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరికి కూడా అన్ని షాపులు పెట్టిండ్రు. బట్టలు కానివ్వండి, చెప్పులు కానివ్వండి, ఇట్లాంటి సంబంధించిన అన్ని కూడా టోటల్ గా జర్కిన్లు కానివ్వండి, ఇంట్లో పెట్టుకునే వస్తువులు కానివ్వండి, ఇట్లా టోటల్ గా చాలా బాగున్నాయి. ఫుడ్ సెక్షన్ కానివ్వండి, ఇట్లా బట్టలు అయితే వెరైటీ వెరైటీ బట్టలు, చెవులకు దిద్దులు కానీ ఇవన్నీ కానివ్వండి చాలా బాగున్నాయి. మీరు ఇక్కడికి వస్తే మాత్రం వదిలిపెట్టరు. కావాలంటే కంపల్సరీ రావాలి.
వచ్చి ఎగ్జిబిషన్ అనేది మీరు చూసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా అసలు వెరైటీ వెరైటీగా ఉంది, అసలు మీరు ఎప్పుడు చూడలేరు. కాబట్టి మీరు రావాలి, ఇక్కడ ఇది ఆస్వాదించాలి. మీరు కొన్నా కొనకున్నా కానీ మన తెలంగాణలో ఈ సాంప్రదాయం ఉన్నది కాబట్టి మీరు వచ్చి ఇది అసలు మీరు చూడాలి, ఇదంతా అసలు ఎట్లా ఉంది, ఏంటిది, ఇవన్నీ కథ అని. ఓకే, ఇలా వచ్చినాము, అసలు చూడాలి అసలు ఏంటిది ఏం కథ అనేది. ఫిష్లు అయితే కలర్ కలర్ ఉన్నాయి, ఏసీలు పెట్టిండ్రు, చాలా బాగున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, వాటర్ ఫ్లో అవుతున్నాయి. పిల్లలకు మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలు రావచ్చు. ఇంట్లో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. చేపలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి, అన్నీ సముద్రంలో ఉన్నట్టే చాలా బాగున్నాయి. అన్ని రకరకాల చేపలు ఉన్నాయి. ఇక్కడైతే కలర్ కలర్ చేపలు ఉన్నాయి చూడండి, అసలు ఎంత బాగున్నాయో కలర్ కలర్గా. అంటే ఇవి అంటే చాలా మట్టు అంటే ఎవరి దగ్గర లేని చేపలు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు మీరు. రకరకాల చేపలు అంటే ఇది ఒక సోకు ఉన్నట్టు వాళ్ళకు, పెంచేటోళ్ళకు, ఇది తెచ్చేటోళ్ళకు వాళ్ళకి తెలిసే అంటూ ఏమేం చేపలు ఏంటి చేపలు అనేది. ఇక చూడండి ఇక్కడ చిన్న చిన్న ఫిషెస్ చాలా అంటే చాలా బాగుంటాయి అంటే ఈ ఫిషెస్. అంటే ఇక్కడ నుండి మళ్ళీ లోపడిపోవచ్చు, ఒకసారి లోపడిపోయే ప్రయత్నం చేద్దాం. అంటే చేపలు ఆహా ఇట్లా కూడా బాగా పెట్టారు. అంటే ఇదంతా ఒక వెరైటీగా ఉన్నదండి. ఇక చూడండి ఈ చేప అంటే వెరైటీ చేపలు. ఇది చాలా పెద్దగా ఉంది, ఇది పన్నది లేతలేదు అది. అంటే ఇది కూడా ఒక కళ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. అంటే ఇది ఒక సెట్టింగ్ అన్నట్టు ఇట్లా ఉంటుంది అన్నట్టు. చాలా బాగున్నాయి, ఇవి మంచిగా నిద్రపోతున్నాయి. ఇక్కడ చిన్న ఫిషెస్ ఉన్నాయి, అంటే ఇట్లా చాలా ఉన్నాయండి. మీరు కలర్ ఫిషెస్ చూడండి. ఇగో ఇది చూడండి, ఇది ఏం చేస్తుందో. చిన్న చిన్న ఫిషెస్ కలర్ కలర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అసలు మీరు చూస్తున్న రెండు కళ్ళు సరిపోవు. మీరు కంపల్సరీ రావాలి ఇక్కడ, చాలా బాగుంది. అసలు ఇగో చూడండి, ఇగో ఇట్లా ఇగో చేపలు చూడండి, అన్ని వెరైటీ వెరైటీగా ఉంది. ఇగో చూడండి, అసలు చాలా బాగుంది కదా, నైస్. అసలు ఇగో అసలు చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. అసలు ఇంత అంటే ఇదొక కళ. అంటే ఈ చేపలన్నీ కూడా చూడడం అనేది, ఇవి అంటే ఇన్ని చేపలు తీసుకొచ్చి ఇంత ఏర్పాటు చేయడం అనేది కూడా అసలు అది చెప్పుకోదంటే, ఎందుకంటే అవి ఒక కళే అండి అదంతా. అమ్మో, అది మన వల్ల కాదులే మెయింటెనెన్స్. ఇప్పుడు ఇది ఏంటి, ఇది ఒక్కటి ఉన్నది. అంటే ఈ సైడ్లోకి వెళ్ళి వస్తేమో ఇట్లా ఉన్నాయి, లోపలికి వెళ్ళేమో ఇట్లా ఉంది. మళ్ళా డోర్లు ఏర్పాటు చేశారు వీటికి. అసలు చాలా వెరైటీగా ఉంది. మీరు కంపల్సరీ రావచ్చు, చూడొచ్చు, పిల్లలతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. మీరు చాలా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు. అసలు చాలా అంటే నీట్నెస్, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. కలర్ కలర్ ఫిష్లు అయితే ఏంది, ఇవన్నీ కూడా చూడండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి. చేప చూడండి ఎంత చక్కగా ఉందో. బుచ్చినానా పీకే న్యూస్ చూస్తున్నారు కానీ, ఆదరిస్తున్నారు కానీ, నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆదరించండి. మీరు కూడా వచ్చి ఇక్కడ చూడండి, ఇదే ఇస్తుంది ఈ మూడు బుచ్చి కన్నాలు ఏమో చేస్తున్నాయి ఈ మూడు. అది నా చూడంగానే వెళ్ళిపోతుంది. అసలు ఎన్ని చేపలనే చూడ కలర్ఫుల్గా. అసలు రాండి మీరు అందరూ ఒకసారి, చాలా బాగుంటుంది. ఇక ఈ వైట్ చేప అయితే ఎక్కడ కూడా అస్సలు భయం లేదు ఎవ్వరికి కూడా చేపలకు. అమ్మో ఈగ చూడండి, వైట్ ఫిషెస్ వైట్గా ఉన్నాయండి, చాలా వైట్. ఇది చూడండి ఎంత వైట్ ఉందో. అసలు చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ ఒక దగ్గరే ఉన్నాయి, మరి ఎందుకున్నాయో. చాలా బాగుంది కదా అండి. రావాలి మీ అందరు కూడా వచ్చి. అంటే ఈ చేపకును దీనికి ఫ్రెండ్షిప్ ఉంటుందేమో, అంటే వాళ్ళకి తెలుసు కదా చేపల కోసం ఏ చేప అయితే ఏంటిది అనేది, అట్లా ఆలోచించి పెడతారు. అడ్డగోలుగా పెట్టరు, ఎందుకంటే అవి చంపేసి తినేస్తాయి వేరే చేపలైతే. ఎంజాయ్ చేస్తున్నారు, వచ్చారు పిల్లలు, వచ్చారు, ఎంజాయ్ చేస్తున్నారు. అంటే చాలా బాగుంది. ఉదయం కదా, ఇంకెక్కడ చాలా ఉండదు.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Video అమ్మాయి దిగుతాను.
Video video.
Okay okay.
షూటింగ్.
దేఖో అవి అంటే ఇక్కడ మొత్తం हाँ?
100.
क्या भी है तो 100.
हाँ, ये वाला।
ये सोप क्या लेने भी 100 రూపీస్. ఏది తీసుకున్నా 100 రూపాయలు అట ఇది. ఎక్కడ నుండి తీసుకొచ్చిండ్రు ఇవి? कहाँ से लेके?
రాజస్థాన్.
రాజస్థాన్. ఎగ్జిబిషన్లో బట్టలు, అన్ని రకాల బట్టలు తక్కువ రేటు, చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కూడా అసలు ఎక్కడెక్కడ అన్ని టోటల్గా చూడండి డ్రెస్సులు ఎక్కడెక్కడ అన్ని దేశాలలోకి వెళ్ళి అవన్నిట్లోకి వెళ్ళి కూడా ఎక్కడెక్కడ తక్కువ రేటు అంటే 150, అలాగే 200, 195, 145. చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా నేమ్స్ బోర్డ్స్ కూడా తయారు చేస్తున్నారు.
NIRVIGNA अभी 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 सर, अभी दे देंगे। जाओ NIR
names కూడా అలా బోర్డుల మీద నేమ్స్ రాసి వాళ్ళకి ఎట్లా కావాలంటే ఆర్ట్ కూడా వేసిస్తున్నారు. మొత్తం ఇక్కడ అన్నీ కూడా దొరుకుతాయి. ఇట్లాంటి బజార్ బజార్లు అన్నీ కూడా ఉంటాయి. ఈ చిన్న చిన్న స్టాల్స్ కూడా పెట్టారు. అంటే ఆడవాళ్ళకు లిప్స్టిక్స్ కానీ ఇవి కానీ అవి కానీ మేకప్ సామాన్లు కానీ ఇట్లా టోటల్ చిన్న చిన్న పిల్లలకు బొమ్మలు గిమ్మలు అంటే కామన్, అవి ఎక్కడన్నా పెట్టేటివి అవి. అసలు కళ వచ్చిందండి ఇదంతా, చాలా బాగుంది. కళ వచ్చింది, అందరూ ఉత్సాహిస్తారు. ఇవన్నీ కూడా పాత పాత ఓల్డ్ ఓల్డ్ ఇవన్నీ కూడా అంటే అందరూ ఎవరికి కావాల్సిన ఇవి కొంటారు, ఎవరి టేస్ట్ వాళ్ళది. ఇక్కడ చాయ్, ఇక్కడ మిర్చీలు చూడండి, అది ఒక వెరైటీ మిర్చీలు, దొడ్డు దొడ్డు మిర్చీలు అన్నీ కూడా వేలాడదీశారు. ఇక్కడ రకరకాల స్వీట్స్ ఉన్నాయండి. అంటే ఎవరి స్పెషల్ వాళ్ళు అన్నట్టు టోటల్గా. అంటే ఇది అంటే మిర్చి బజ్జీలు కానివ్వండి, ఇవి కానివ్వండి, అవి కానివ్వండి, ఇక్కడ అన్నీ దొరుకుతాయి, అందరు రావచ్చు.